నమస్తే, welcome to Y news. S C S T atrocity కేసులో అలసత్వం చూపితే ఉపేక్షించబోమని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కెఎస్ జవహర్ హెచ్చరించారు. కాకినాడ జిల్లా తుని మండలం ఎర్రకోనేరు సమీపంలోని పద్మనాభ ఫంక్షన్ హాల్లో జరిగిన మాదిగల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో పలు అంశాలపై చర్చించారు. అట్రాసిటీ కేసులో పోలీసులు ఉదాసీనంగా వ్యవహరిస్తే పోలీసులను చట్టం ముందు నిలబడతామని హెచ్చరించారు. దళితుల భూముల్ని దురాక్రమణకు ఎవరైనా పాల్పడితే దళితులకు రక్షణ కవచంగా కమిషన్ నిలబడుతుందని, అదేవిధంగా ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టుల విషయంలో కమిషన్ స్పష్టమైన వైఖరిని అవలంబిస్తుందన్నారు. సమావేశం కమిషన్ చైర్మన్ కెఎస్ జవహర్ ను ఘనంగా సత్కరించారు.
చాలా సంతోషం. ప్రత్యేకంగా తూర్పుగోదావరి జిల్లాలో తుని నియోజకవర్గానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. అలాంటి తుని నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి నన్ను ఆహ్వానించిన నిర్వాహకులకి ముందుగా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అనేక సవాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో మనందరం కూడా గమనించాల్సింది, గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉంది. వర్గీకరణ అయిపోయింది, దాంతో మనందరం మాట్లాడుకుంటా ఉన్నాం, అంతా అయిపోయింది, ఇంకేం పని లేదని. కానీ సాధించిన దాంట్లో సంతృప్తి చెందకుండా సాధించాల్సింది ఏదైతే ఉందో దాన్ని అందిపుచ్చుకోవడానికి మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీ అందరూ కూడా అర్థం చేసుకోండి, ఎందుకంటే సమయం కూడా ఎక్కువైంది. మీ అందరితో చాలాసేపు మాట్లాడదామని, మీ అందరితో ఎక్కువసేపు ఉందామని పదిన్నరకి బయలుదేరితే మా వాళ్ళు ఇంకా రాలేదు, మీరు వేరే ప్రోగ్రామ్ చూసుకొని రమ్మన్నందువల్ల ఈ ఆలస్యమైంది. ఆ రోడ్డు కూడా బాగాలేని కారణంగా ఏమైనప్పటికీ మీ అందరినీ కలుసుకోవడం, ఎందుకంటే మొదటి నుంచి చెప్తా ఉన్నారు, తూర్పుగోదావరిలో మాదిగలు లేరు, తూర్పుగోదావరిలో మాదిగలంతా కూడా భిన్నంగా ఉంటారు, ఎవరు కలిసి ఉంటారనే ఒక సంకేతం ఈ రాష్ట్రంలో ఉన్న సందర్భంలో తుని వేదికగా మాదిగలందరూ కూడా ఉన్నారు, మాదిగలు బాగా చదువుకుంటున్నారు, సంస్కారం ఉంది, సాంప్రదాయాలు ఉన్నాయి. మాదిగ జాతి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా తీసుకునే విధంగా ఈ యొక్క నియోజకవర్గం ఉందని చూపించడానికి చేసిన ప్రయత్నం మీ అంతా విజయవంతమైందని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే మాదిగలందరూ కూడా నేను చాలా సందర్భాల్లో చాలా మీటింగ్లు వెళ్ళా. ఎక్కువ మంది మందేసి వచ్చి ఏదో గొడవ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ చాలా చక్కగా పద్ధతిగా మీరందరూ ఉండి ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి కృషి చేశారు. దానికి అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, సినిమాల్లో కూడా చూస్తాం, ప్యాకెట్ ఎక్కడ ఆడతారు, మందు ఎక్కడ తాగుతారు, లేకపోతే అల్లరి చిల్లర ఎక్కడ ఉన్నారంటే ఒక అంబేద్కర్ గారి బొమ్మ చూపించి దాని వెనక సినిమాల్లో తీసేవాళ్ళు. దానికి భిన్నంగా మన పిల్లలు ఎక్కడ ఉన్నారంటే నేను చాలా స్కూల్ సందర్శన చేస్తా ఉన్నా. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో మన పిల్లలు ఉంటున్నారు, బాగా చదువుకుంటున్నారు. ఐదు వందల తొంభై మార్కులు పైగా పదో తరగతిలో వస్తా ఉన్నారు. ఇంటర్మీడియట్ లో సీట్లు వస్తా ఉన్నాయి. మొన్ననే ఒక పాప మెడిసిన్ సీట్కి వస్తే నేనే యాభై వేల రూపాయలు శ్రీధర్ గారిని ఆయన తెప్పించి ఏ విధంగా మన పిల్లల్ని అభివృద్ధి చేయాలి, ఎందుకంటే రేపు తయారు తరాన్ని తయారు చేసినటువంటి బాధ్యత మనకు ఉంది. డబ్బు గలాలని కానీ, చెప్పులు కుట్టే వాళ్ళకి కానీ, చర్మకారులు కానీ నేను మంత్రిగా ఉన్న సందర్భంలో నా ఫైల్ ఇప్పించి మన వాళ్ళ పెన్షన్లు ఇప్పించాం. ఈ రోజు కూడా అనేక సవాళ్ళు ఉన్నాయి. లిడ్ క్యాప్ ఏర్పాటు చేశాం. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అనేక మంది ఉపాధి అవకాశాలు కల్పించాలని మొన్ననే చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకు ఒక విన్నపాన్ని అందించాం. లిడ్ క్యాప్ ద్వారా ఏదైతే మద్రాసులో బూట్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ చెప్పుల మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఉంది, దాని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పించండి. మా మాదిగ బిడ్డలు వేరే పనులు చేసుకునేటువంటి అవకాశం కానీ లేదా వేరే దానికన్నా కూడా మా కులవృత్తులు కూడా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి అండగా ఆయన కోరారు, ఆయన దానికి స్పందించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మన మాదిగ బిడ్డలందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి బెల్ట్ తయారీ కానీ తోలు పరిశ్రమకు సంబంధించినటువంటి తోలు ద్వారా చేసే ఉత్పత్తులన్నీ కూడా అందించి వాళ్ళ స్వయం సమృద్ధం చేయడానికి చేసే ప్రయత్నం జరగబోతా ఉంది. దాంతో పాటు ఈ మధ్యకాలంలో మనందరికీ కూడా ఒక ఆలోచన చేయాలి. ఏదైతే ఏజెన్సీ ఏరియా మీకు దగ్గరలో ఉంది, ఆ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి మాదిగలకి వెల్ఫేర్ స్కీమ్స్ ఏది అందట్లేదు, వాళ్ళకి ఇళ్ళు లేవు, వాకిళ్ళు లేవు, హాస్టల్స్ లేవు, విద్య లేదు, ఇలాంటి పరిస్థితి ఉందని మొన్నటి వరకు కూడా నాకు తెలియదు. అది తెలిసిన తర్వాత వెంటనే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి మాదిగ వాళ్ళకి సంబంధించి వెల్ఫేర్ స్కీమ్స్ ఏం కావాలో అవన్నీ కూడా అందించమని కోరాను. అవి కూడా అందించే ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దాంతో పాటు ఇంకా సంతోషం వేసింది ఒకే, నేను ఎందుకంటే రాజకీయ బాధ్యతలకు అతీతంగా ఈరోజు నేను కండువా తీసి ఈరోజు ఈ యొక్క బాధ్యతలు స్వీకరిస్తా ఉన్నా. ఇందాక ఒక అమ్మాయి వైసీపీ నుంచి కూడా వచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే రాజకీయాల్లో ఉండాలి, మేలు చేసే వాళ్ళకి తిరిగి మేలు చేయాలి. మనకి ఎవరు మేలు చేస్తున్నారో వాళ్ళకి మేలు చేసే విధంగా ఉంటే బాగుంటుందని నేను ఆశపడతా ఉన్నా. ఈ రాష్ట్రంలో మాదిగల అభివృద్ధి అనేది, మాదిగల రాజకీయంగా ఈ విధంగా ఉన్నదనేది ఎవరి వల్ల సాధ్యమైంది, అది ఎలా సాధ్యమైంది అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే గౌరవ మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ అయిపోవడానికి ఆయన పని ఏం లేదనుకుంటే ఆయన అందరూ కూడా అనేక పనులు పెడతా ఉన్నారు. ఎందుకంటే అనేక సమస్యలతో పోరాడుతూ ఉన్నారు. తెలంగాణలో పెన్షన్ గురించి కూడా పోరాడుతూ ఉన్నారు. ఆంధ్రాలో మనం మనం చూసాం, ఒంగోలు జిల్లాలో జరిగిన సంఘటన కూడా ఆయన ప్రత్యక్షంగా వెళ్ళి పర్యవేక్షిస్తా ఉన్నారు. ఈ సందర్భంలో మన ఐక్యత ద్వారా ఒకటే చెప్పాల్సింది, మనం ఎవరికి తీసుకోము, ఎవరికైనా తక్కువ అందరితో సమానంగా బ్రతుకుతున్నాం, అందరిలాగా చదువుకుంటున్నాం, అందరిలాగా ఉద్యోగాలు చేయగలుగుతాం, అందరిలాగా ఉపాధి అవకాశాల కోసం అన్వేషిస్తాం. ఏదైనా సరే పారిశ్రామికవేత్తలుగా కూడా మాదిగలు ఉంటారు అనేది భవిష్యత్తులో నిరూపించాల్సినటువంటి బాధ్యత మన బిడ్డలకు ఉంది. మన బిడ్డలు బాగా చదివించండి. విద్య ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది తప్ప అవిద్య ద్వారా ఏది సాధ్యం కాదు. ఎందుకంటే గ్రామాల్లో వసతులున్నా లేకపోయినా మన బిడ్డలకి ఈరోజు వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, వాటిలో చేర్పించండి. నేను స్వయంగా వెళ్తా ఉన్నా, అక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క భోజనం ఎలా ఉంది, విద్య ఎలా ఉంది, వారికి కావాల్సిన సౌకర్యాలు ఎలా ఉన్నాయని నేను కూడా పర్యవేక్షిస్తా ఉన్నా. దాంతో పాటుగా ప్రత్యేకంగా తుని నియోజకవర్గంలో అట్రాసిటీస్ తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే చాలా సంతోషం, అందరూ బాగా ఉన్నారని భావిస్తా ఉన్నా. ఎటువంటి అట్రాసిటీ ఉన్నా నేరుగా నా దగ్గర తీసుకురండి, తప్పకుండా చర్యలు తీసుకొని మన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా కమిషన్ ఉంటుంది. అదేవిధంగా మీ అందరూ కూడా ఒకటి గమనించండి, ఎందుకంటే మనం బాగున్నామని కాదు, అందరూ బాగుండాలని కోరుకోండి. మనందరూ కూడా ఒక ఇది ఉంది, ఎందుకంటే మనం మాత్రం బాగుండాలి, పక్కోళ్ళు ఎలా పోయినా పర్వాలేదని చాలా మంది ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అది సరైనది కాదు. మనం ఒక్కడే బాగుంటే సరిపోదు, అందరూ బాగుండాలి. దానికోసం అందరం కలిసి ఏం చేయాలనేది ఆలోచన చేయండి. ఖచ్చితంగా మనందరి ద్వారా ఈ రాష్ట్రం బాగుండాలి. ఎందుకంటే ఎస్సీలో అడుగులు ఎవరున్నారంటే మనమే ఉన్నాం. మనం పైకి వస్తే అందరూ సమానంగా ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేయండి. ఆ విధంగా ఆలోచన చేసి మాదిగల భవిష్యత్తు కోసం నా వంతుగా నేను ఏం చేయాలో నాకు మీరు మార్గ
రాష్ట్రంలో కమిషన్ బాధ్యత మరింతగా పెరిగింది. ఈరోజు అట్రాసిటీస్ లేవనుకునే సందర్భంలో అనేక చోట్ల, ఎందుకంటే రూపాలు మారుతూ ఏదైతే అట్రాసిటీ అనేది వివక్షత అనేది కొనసాగుతా ఉంది. మొన్న బండ్లమూడి గ్రామంలో చూసాం. అదే విధంగా ఏదైతే పార్వతీపురంలో కూడా ఒక పెద్ద ఒక విలేజ్ సంబంధించి దాదాపుగా ఇరవై ఐదు ఎకరాల పైగా కబ్జాకు గురైనటువంటి పరిస్థితులు కానీ ఇలాంటివన్నీ కూడా కమిషన్ దృష్టిలో ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం కోసం కమిషన్ పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతోంది. ఈరోజు చాలా సంతోషం. తునిలో ప్రత్యేకంగా మాదిగల ఆత్మీయ సమ్మేళనం పెట్టారు, దాన్ని ఆహ్వానించారు. ఎందుకంటే ఇక్కడ తక్కువ అట్రాసిటీస్ ఉన్నాయి, అసలు లేవని కాదు కానీ తక్కువ ఉన్నాయి. వాటిని ఏ విధంగా అడ్రస్ చేయాలి, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ప్రధానంగా విద్య ద్వారా అభ్యున్నతి అనేది ఏ విధంగా సాధించాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా కల్పించాలి, వీటన్నిటికి కూడా తప్పకుండా చర్చించడం జరుగుతుంది. ఈరోజు కమిషన్ కి యాభై తొమ్మిది ఉపకులాలే కాకుండా బాల సామాజిక వర్గానికి సంబంధించి అన్ని కూడా ఉన్నాయి. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఏ విధమైన భరోసా కల్పించాలి దాని మీద కమిషన్ పనిచేస్తా ఉంది. ఈ రోజు కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో సమసమాజ నిర్మాణం జరగాలి, ఎటువంటి వివక్ష లేకుండా ఈ సమాజం నడవాలనేది ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యానికి అనుగుణంగా కమిషన్ పనిచేస్తుందని తెలియజేస్తారు.
సార్ సార్ అంటే ప్రభుత్వ రంగంలో ఎస్సీ ఎస్సీకి సంబంధించిన బ్యాక్లాగ్ విషయం కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని ఎస్సీలకు సంబంధించిన భూముల విషయంలో కానివ్వండి, సరైన న్యాయం జరగలేదని చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా
ఈ రోజు ప్రత్యేకంగా నేను ఫీల్డ్ కూడా వెళ్తా ఉన్నా. వెళ్ళి అక్కడ పర్యవేక్షించడం, అధికారులకు తగు సూచనలు ఇవ్వడం, చేయకపోతే నోటీసులు ఇవ్వడం, సమన్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఎక్కడైతే పెద్ద మన ఒంగోలు జిల్లాలో కూడా మన ప్రత్యేకంగా వెళ్ళాను. ఆ ఊరి పేరు యాక్చువల్ గా గుర్తు రావట్లేదు, బండ్లమూడి బండ్లమూడి అనే విలేజ్. ఆ విలేజ్ లో కూడా రెండు బల్లల సిద్ధాంతం అనేది ఉంది. ఒక బల్ల ఎత్తుగా ఉంటుంది, ఒక బల్ల తక్కువగా ఉంటుంది. నేనే దగ్గరుండి ఆ బల్లను కూడా తీయించడం జరిగింది. అదే విధంగా మన పార్వతీపురంలో కూడా దాదాపు ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పంతొమ్మిది వందల నలభై సంవత్సరాలు ఇచ్చినట్లు కూడా వాటిని ఫీల్డ్ విజిట్ కూడా వెళ్ళాను. వెళ్ళిన సందర్భంలో వాళ్ళు నా మీద కూడా కేసు పెట్టారు. ఎందుకంటే ఫీల్డ్ విజిట్కి వెళ్ళి భయభ్రాంతులకు గురి చేశారని చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా సరే ఎవరికైతే దళితులకు న్యాయ విషయంలో పూర్తి స్థాయిలో కమిషన్ చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. ఎటువంటి రాజకీయ ఒత్తిడిని తట్టుకోవడానికి సిద్ధంగా ఉంది.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా నాన్స ధోరణి అవలంబిస్తుంది. ఇది సరైన న్యాయం జరగట్లేదు, ఆ బాధితులను కూడా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి అనేది దాని మీద కమిషన్
ఇప్పుడు పోలీసులందరి పోలీసులందరికీ కూడా మొన్న వీడియో కాల్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ జూమ్ కాల్ లో కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం. ఎందుకంటే ఎవరైనా సరే అట్రాసిటీ జరిగిందని వస్తే ముందు కేసు పెట్టండి, తర్వాత విచారణ చేసిన తర్వాత ఆ విచారణలో ఏదైనా లోపభూయిష్టంగా ఉంటే ఆ కేసుని విత్డ్రా చేయమని చెప్పాం. అలా కాకుండా బాధితుడు ఆ అధికారి మీద నమ్మకం లేదంటే అధికారిని కూడా మార్చమని కోరుతా ఉన్నాం. పూర్తి స్థాయిలో కమిషన్ తనకున్న పరిధి మేరకు పనిచేయడం జరుగుతుంది.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.